Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ఆరో భాగాన్ని వినేద్దాం. నైట్ తార శ్రీని డ్యాన్స్ పార్ట్నర్ ఏ విధంగా సెలెక్ట్ చేస్తారని అడిగింది. శ్రీ మార్నింగ్ ఏ విషయం చెబుతానని చెప్పాడు. మార్నింగ్ సూర్యభానుడి కిరణాలు ముఖం మీద పడుతుంటే తారని నిద్రలేపాయి. తార లేచి చూస్తే శ్రీ బెడ్ మీద లేడు. ఎక్కడ అని చూస్తే శ్రీ వర్క్ చేస్తూ అలాగే సోఫాలోనే నిద్రపోయాడు. అయ్యో అని సోఫా దగ్గరికి వచ్చి శ్రీని సరిగ్గా పడుకోబెట్టి స్ప్రెడ్స్ తీసి పక్కన పెట్టింది. తార ఫ్రెష్ అయి కిందికి వచ్చి కాఫీ పెట్టి జానకమ్మ గారికి వసుంధరకి ఇచ్చి తాగుతుంది. ఎందుకు తారా, నేను వచ్చి పెట్టేదాన్ని కదా అని వసుంధర అంటే, పర్లేదు అత్తయ్య, రోజూ మీరే పెడతారుగా, ఒకరోజు నేను పెడితే ఏమి కాదులే. కాఫీ చాలా బాగుంది, అత్తయ్యకి ఇచ్చావా? ఇచ్చాను అత్తయ్య, మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను శ్రీకి ఇచ్చి వస్తాను అని కప్స్ తీసుకెళ్ళింది తార. తార కాఫీ తీసుకొని శ్రీ దగ్గరికి వచ్చింది. ఎలా లేపాలా అని చిన్నగా దగ్గింది. శ్రీ లేవలేదు. కప్పు పక్కన పెట్టి చేతి మీద తగిలి తగలకుండా తట్టింది. శ్రీ అలానే కళ్ళు మూసుకుని ఇంకా ఏం చేస్తుందో అని సైలెంట్గా ఉన్నాడు. ఏంటి ఈయన లేవడం లేదు, ఈయనన్ని లేపడం ఏమో కానీ నా ప్రాణం మీదకి వస్తుంది. గట్టిగా భుజం పట్టుకుని ఊపింది తార. శ్రీ లేచి, ఏంటి ప్రశాంతంగా నిద్ర కూడా పోనీవా? కాఫీ అండి. ఏంటి నువ్వు తెచ్చావు, రంగమ్మ లేదా? అంటే ఈరోజు కాఫీ నేను పెట్టాను, అందుకని నేనే తీసుకొచ్చాను. అంటే మొత్తానికి నన్ను చంపడానికి ప్లాన్ వేశావన్నమాట. అయ్యో మిమ్మల్ని చంపితే నాకేం వస్తుందండి అని కాఫీ ఇచ్చింది తార. శ్రీ కాఫీ తీసుకుని తాగుతూ, అంటే మేడం గారు ఏదో లాభం ఉంటే గానీ ఏ పని చేయరన్నమాట. ఇప్పుడు తమరికి నాతో ఏదో పని ఉంది, అందుకేనా ఇలా కాకాపడుతున్నావు, ఏంటి సంగతి అంటూ కళ్ళెగిరేశాడు. తార మనసులో, సచ్చినోడు కాఫీ ఎలా ఉందో అని చెబితే ఈయన గారి ఆస్తులేమైనా పోతాయా? నా ఆస్తులేమీ పోవు కానీ ఇందులో నువ్వేదైనా కలిపి ఉంటే నేను పోతా పైకి. తిట్టుకుంది చాలు కానీ అసలు విషయానికి రా. నేను మనసులో అనుకుంది ఈయనకెలా తెలుసు అని అనుకుంటూ, అయ్యో మిమ్మల్ని నేనెందుకు తిట్టుకుంటానండి, అది నిన్న నైట్ నేను చెప్పిన మ్యాటర్ గురించి ఏం ఆలోచించావు? నిన్న నైటా? ఏం చెప్పావు? డ్యాన్స్ పార్ట్నర్స్ అని. నీకు నేనేం చెప్పాను? కాలేజీ విషయాలు కాలేజీలోనే మాట్లాడుకోవాలి, ఇంట్లో కాదు. టైం అవుతుంది కాలేజీకి, నేను వెళ్తున్నా ఫ్రెష్ అవ్వడానికి అని వాష్రూమ్లోకి వెళ్ళాడు శ్రీ. ఒక పెద్ద నస క్యాండిడేట్ వీడు. ఇప్పుడు చెబితే ఏమవుతుంది? కాలేజీ విషయాలు కాలేజీలోనే మాట్లాడుకోవాలట. ఈయన కాకపోతే అడిగారని తెగ రెచ్చిపోతున్నాడు. కొవ్వు కిలోల లెక్కుంది అని అనుకుంటూ రెడీ అవుతుంది తార. వాష్రూమ్ నుండి వచ్చి, ఏంటి తెగ తిట్టుకుంటున్నావు? నేనెందుకు తిట్టుకుంటాను, నాకు ఇంకేం పని లేదా, ముందు రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్కి రండి అని కిందికి వెళ్ళిపోయింది. ఉంటే ఇంకేం మాట్లాడతాడో అని. తార కిందికి వచ్చేటప్పటికి లావణ్య టిఫిన్ తింటుంది. గుడ్ మార్నింగ్ తార, శ్రీ ఇంకా రెడీ అవ్వలేదా అని లావణ్య అడిగింది. వస్తున్నాడు అంటూ మెట్ల పైకి చూసేటప్పటికి షర్ట్ స్లీవ్లెస్ ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నాడు. అబ్బా ఈయనేంటి ఇలా రెడీ అయ్యి వస్తున్నాడు అని శ్రీని అలానే చూస్తుంది. శ్రీ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, ఏం బ్రేక్ఫాస్ట్ ఈరోజు అన్నాడు.
మీ ఫేవరెట్ పెసరట్టు ఉప్మా అని శ్రీకి ప్లేట్లో పెట్టింది తార. Wow, so nice. ఏంటి ఈరోజు ఇంతలా మర్యాద చేస్తున్నావు? కానీ ఏం చేసినా నా డెసిషన్ మారదు చిన్నగా తారకు మాత్రం వినబడేటట్లుగా చెప్పాడు. తార మౌనంగా ఉంది. ఏంట్రా నీ గొడవ, అమ్మాయిని ఏడిపిస్తున్నట్టున్నావు అన్నారు జానకమ్మ గారు. అదేం లేదు నాని, టిఫిన్ చాలా బాగుంది అని చెబుతున్నా, అంతే కదా తారా? అమ్మమ్మ అని త్వర త్వరగా తిన్నది తార. ముగ్గురు తినేసి వసుకి జానకమ్మ గారికి బాయ్ చెప్పి ఎవరి వెహికల్ దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. తారా స్కూటీ తీసుకుని వెళ్ళబోతుండగా శ్రీ పిలిచాడు తారని. ఏంటి అని చూసింది తార. ఈరోజు నువ్వు నాతో రావాలి అన్నాడు శ్రీ. నేనా? మీతోనా? ఏం, ఎందుకు? ఏం చెప్తే కానీ రావా? లావణ్య వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తుంది, ఏమైంది వీళ్ళకి అని. తారా సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంది. శ్రీ కార్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు. ఇద్దరు కాసేపు సైలెంట్గా ఉన్నారు. తారా విండోలో నుండి బయటకు చూస్తుంది. ఏంటి నన్ను ఇంప్రెస్ చేయడానికి మార్నింగ్ నుండి తెగ ఆయాసపడుతూ యాక్ట్ చేస్తున్నావు? తారా కోపంగా, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం నాకేంటి, యాక్ట్ చేయడం ఏంటి? ఓ తగ్గించు నీ స్పీడు. మార్నింగ్ నుండి కాఫీలు ఇవ్వడం, టిఫిన్ వడ్డించడం, ఏ రోజు లేనిది ఏంటి ఇవాళ కొత్తగా? భారీగా సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావా? నీకంత సీన్ లేదు, నీ హద్దుల్లో నువ్వుంటే మంచిది. ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయొద్దు అంటాడు శ్రీ. ఏంటి నేను చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నానా? భారీగా సెటిల్ అవ్వడానికి చేస్తున్నానా? ఇంతకంటే ఇంకేం మాట్లాడతావులే. మనం రూమ్లో ఎలా ఉన్నా అత్తయ్య వాళ్ళ ముందు బాగున్నట్టు ఉండాలి, లేకపోతే వాళ్ళు బాధపడతారు. అయినా రోజు నేను పెట్టిన కాఫీయే తాగుతున్నావు, నేను చేసిన టిఫినే తింటున్నావు. రోజు రంగమ్మతో పంపేదాన్ని, ఈరోజు నేను చేశాను, అంతేగాని నీ భారీగా సెటిల్ అవ్వాలని కాదు అని సీరియస్గా అంది. శ్రీ సడన్గా కారు ఆపాడు. ఏంటి అని చూసింది తార. కాలేజ్ వచ్చింది దిగు అన్నాడు. తార కారు దిగి తన కోసం వెయిట్ చేస్తున్న ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది. తార క్లాస్కి వెళ్దామా లేక క్యాంటీన్కా అన్నాడు వంశీ. తార క్యాంటీన్కి వెళ్దాం, ఇంకా ఎవరూ రాలేదుగా. సరే పదండి అని క్యాంటీన్కి వెళ్ళారు. శ్రీ కోసం వెయిట్ చేస్తున్న ప్రియా శ్రీ కారులో నుండి తార దిగడం చూసి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. శ్రీ ఏంటి తారని నువ్వు తీసుకుని వచ్చావు అన్నది ప్రియా. వస్తుంటే తన రిపేర్ అయిపోయి నిల్చొని ఉంది దారిలో, సరే కాలేజీకి కదా అని తీసుకుని వచ్చాను అన్నాడు శ్రీ. అబ్బా బావా, అబద్ధాలు చెప్పడంలో నీకు సాటి ఎవరు రారు అని నోరు కప్పలా తెరుచుకొని చూస్తుంది లావణ్య. ముయ్ నోరు, లేకుంటే నోట్లో డైనోసార్ దూరుతుంది అన్నాడు శ్రీ. లావణ్య వెంటనే నోరు మూసేసింది. ఏరా గౌతమ్, యోగేష్ ఇంకా రాలేదా? లేదురా, ఇప్పుడే ఫోన్ చేశాను, ఆన్ the way అట. సరే అంతవరకు క్యాంటీన్కి వెళ్దాం పదండి. అందరూ క్యాంటీన్కి వెళ్ళారు. క్యాంటీన్లో తారా శ్రీని అడిగావా అని అనన్య అడిగింది.
అడిగాను కానీ ఒప్పుకోకపోవచ్చు. ఒకవేళ ఒప్పుకోకపోతే నువ్వు నేను గీత గ్రూప్ డ్యాన్స్ చేద్దాం, ఏమంటావు అంది తార. అనన్య సరే అంది. తారకి తను ప్రిపేర్ చేసిన కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు వంశీ. తార, గీత, అనన్య, కిరణ్ వంశీ చెప్పేది శ్రద్ధగా వింటున్నారు. వాళ్ళు చిన్న చిన్న మార్పులు చేర్పులు చెబుతున్నారు. వంశీ వాళ్ళ సజెషన్స్ అన్నీ తీసుకుని ఎలా షూట్ చేయాలో చక్కగా ప్లాన్ చేశాడు. ఏంటి బ్రో చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తున్నారు, మేము కూడా వినొచ్చా అన్నాడు శ్రీ. షూట్ ఒకటి ప్లాన్ చేశాం బ్రో, దాని గురించే డిస్కషన్, ఇంకా ఫైనల్ కాలేదు. క్లాస్లో అందరికీ ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు వంశీ. అలాగే, నా హెల్ప్ ఏదైనా కావాలంటే అడగండి. ష్యూర్ బ్రో, మీ హెల్ప్ తప్పకుండా కావాలి మాకు అన్నాడు వంశీ. హాయ్ గాయ్స్, ఏంటి మార్నింగ్ మార్నింగే మీటింగ్ పెట్టారు క్యాంటీన్లో అని యోగేష్ వచ్చాడు అక్కడికి. నీకోసమేరా వెయిటింగ్, పదండి క్లాస్కి వెళ్దాం, అందరూ వచ్చి ఉంటారు అన్నాడు శ్రీ. అందరూ క్లాస్కి వెళ్ళారు. స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, మనం అందరం ఇన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్నాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, మళ్ళీ కష్టం వస్తే అందరం ఒకరి కుటుంబంలాగా సాల్వ్ చేసుకున్నాం. ఇంకో 4 మంత్స్లో అందరం ఎక్కడికెక్కడికో ఎగిరిపోతాం. మనం అందరం కలిసి మన యొక్క చివరి ప్రోగ్రామ్ అయిన మన ఫేర్వెల్ పార్టీని సక్సెస్ చేద్దాం, ఏమంటారు అన్నాడు శ్రీ. అందరూ ఒకేసారి ఓకే అని గట్టిగా అరిచారు. Then okay, మన క్లాస్ తరపు నుండి ఒక 5 or 6 ప్రోగ్రామ్స్ని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అన్నాడు శ్రీ. కొంతమంది హ్యాండ్స్ రైజ్ చేశారు. మీలో డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎంతమంది? 5 మెంబర్స్ లేచారు. వాళ్ళలో 2 అమ్మాయిలు, 3 అబ్బాయిలు. మీకు నచ్చిన పార్ట్నర్స్తో డ్యాన్స్ చేస్తారా లేక మేమిచ్చిన పార్ట్నర్స్తో చేస్తారా? అరే శ్రీ, నిన్న మనం ఒక ప్లాన్ అనుకున్నాం కదరా, దాని ప్రకారం చేద్దాం అన్నాడు యోగేష్. యోగేష్ వైపు చూసి సైలెంట్గా ఉండని సిగ్నల్ ఇచ్చాడు శ్రీ. మళ్ళీ స్టూడెంట్ వైపు చూశాడు. వాళ్ళు వాళ్ళకి నచ్చిన పార్ట్నర్తో చేస్తామన్నారు. ఓకే అని తార వైపు చూశాడు. హ్యాపీనా అని తార శ్రీని చూసి thanks అని కళ్ళు ఆర్పి అనన్య వైపు చూస్తుంది. నువ్వు చెప్పినట్టు మన ముగ్గురం గ్రూప్ డ్యాన్స్ చేద్దాం అన్నది అనన్య. తార నీ ఇష్టం అన్నది. శ్రీ వంశీతో, బ్రో నువ్వు ఏదో చెప్పాలని అన్నావుగా, షూట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు వంశీ. అందరూ సూపర్ అని అరిచారు. It's really awesome bro, మనకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే గిఫ్ట్ ఇస్తున్నావు బ్రో అన్నాడు శ్రీ. సో ఫేర్వెల్ పార్టీకి ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. యోగేష్ మాత్రం తన ప్లాన్ ఫ్లాప్ అయిందని కోపంతో ఉన్నాడు. క్లాస్లో శ్రీ, వంశీ వీడియో షూట్ గురించి డిస్కషన్ చేసుకున్నారు. యోగేష్ లేచి బయటికి వచ్చేశాడు. యోగేష్ వెళ్ళడం చూసిన లావణ్య కూడా బయటికి వచ్చింది. యోగేష్ చెట్ల దగ్గర ఉన్న బెంచ్ మీద కూర్చుని సీరియస్గా ఆలోచిస్తున్నాడు. లావణ్య వచ్చి యోగేష్ పక్కన కూర్చుంది. యోగేష్ లావణ్యను చూసి మళ్ళీ సీరియస్గా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఏమైందని ఏదో కొంపలు అంటుకుపోయినట్టు కూర్చున్నావు?
యోగేష్ ఏమీ మాట్లాడకుండా అలానే లావణ్యను చూస్తున్నాడు. నువ్వు చెప్పింది ఏంటి, చేసింది ఏంటి? నేనేం చేశాను? మొత్తం ఆ తార చేసింది, నాకు దీనికి ఏం సంబంధం లేదు అన్నది లావణ్య. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను మాత్రం తారతో డ్యాన్స్ చేయాలి. ఇదండి మన యోగేష్ గారి ప్లాను. ఒకసారి తారని అడగకపోయావా అని లావణ్య అడిగింది. ఏంటి వెటకారంగా ఉందా నీకు? పోయినసారి జరిగింది గుర్తులేదా నీకు? నేను ఎప్పుడెప్పుడు దానిని అవమానించే అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నా. నీకేమో నన్ను చూస్తుంటే ఎగతాళిగా ఉంది. నువ్వు నేను వేరా చెప్పు, నీకు జరిగితే నాకు జరిగినట్టు కాదా? నువ్వు డ్యాన్స్ విషయం వదిలేయ్, ఇలా చేద్దామని యోగేష్ చెవిలో ఏదో చెప్పింది లావణ్య. సరే పద, ఎక్కువసేపు ఇక్కడ ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది అని ఇద్దరు శ్రీ వాళ్ళ దగ్గరికి వచ్చారు. హే యోగి, ఎక్కడికి వెళ్ళారిద్దరు అని ప్రియా అడిగింది. లావణ్యకి హెడేక్గా ఉందంటే అలా క్యాంటీన్ వరకు వెళ్ళాం అన్నాడు యోగేష్. ఆడిటోరియంకి వెళ్దాం పదండి, నేను ప్రియా డ్యాన్స్ చేస్తాం and Tara, Geetha, Ananya group dance చేస్తారట. మరి మీ సంగతి ఏంటి యోగి, రెడీనా మీరు? లావణ్య యోగి వైపు చూసి, లేదు శ్రీ, ఈసారి చూసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం, అంతేనా యోగి? హా అంతే, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, సో నో పర్ఫార్మెన్స్ అన్నాడు యోగేష్. తారా, జూనియర్స్వి చాలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నట్టున్నాయి, సో మనకి ఇక్కడ ప్రాక్టీస్ కుదరకపోవచ్చు, సో స్టెప్స్ చెప్పించుకుని ఇంట్లో ప్రాక్టీస్ చేద్దాం అన్నది తారా. గీత, నువ్వు చెప్పింది కరెక్టే, బట్ ఎవరింట్లో చేద్దాం? మా ఇంట్లో చేద్దాం, మీకు ఓకే అయితే అన్నది తారా. గీత, అనన్య మాకు డబుల్ ఓకే అన్నారు. శ్రీ, మనం మీ ఇంట్లో ప్రాక్టీస్ చేద్దాం అన్నది ప్రియా. శ్రీ మనసులో, ఇదేంటి దుకాణం ఇంట్లో పెడతానంటుంది, నేను దీంతో కాకుండా ప్రియతో ప్రాక్టీస్ అంటే అమ్మ చంపేస్తుంది, ప్రియతో ఇంట్లో ప్రాక్టీస్ చేయలేను, మేబీ ప్రియా వాళ్ళ ఇంట్లో చేయడం బెటర్ అని అనుకున్నాడు Sri. Sri, what happen, what are you thinking అని శ్రీ భుజం పట్టుకుని ఊపింది ప్రియా. హా ప్రియా, నథింగ్, మా ఇంట్లో కంటే మీ ఇంట్లో బెటర్ ఏమో అన్నాడు. ప్రియా ఓకే అన్నది. నేను వెళ్ళి మన ఫ్రెండ్స్తో కొంత అవుట్ సైడ్ షూట్ చేస్తాను, ఈలోపు మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టండి. రే కిరణ్ వెళ్దామా? గౌతమ్ నువ్వు వస్తావా? షార్ట్స్ తీసేటప్పుడు నువ్వు ఉంటే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నాడు వంశీ. గౌతమ్, కిరణ్ పద వెళ్దాం అన్నారు. మిగిలిన వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్కి ఆడిటోరియంకి వెళ్ళారు. తారా, మీ సాంగ్ సెలెక్షన్ చేసుకున్నారా అని శ్రీ అడిగాడు. హా శ్రీ, చేసుకున్నాం అన్నది తారా. సరే మీరు వెళ్ళి కొరియోగ్రాఫర్కి మీ సాంగ్ ఇచ్చి ప్రాక్టీస్ మొదలు పెట్టండి, ఈలోపు నేను ప్రియా సాంగ్ సెలెక్ట్ చేసుకుంటాం అన్నాడు శ్రీ. తారా సరే అని ప్రాక్టీస్కి వెళ్ళారు. శ్రీ అండ్ ప్రియా సాంగ్ సెలక్షన్లో ఉన్నారు. లవ్ అండ్ యోగి తమ ప్లాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచిస్తున్నారు. వంశీ వాళ్ళు వీడియో షూట్లో బిజీ, వీళ్ళేమో డ్యాన్స్ ప్రాక్టీస్లో బిజీ. కాలేజ్ అంతా బిజీ బిజీగా ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు.
గెస్టులందరినీ ఇన్వైట్ చేశారు. రఘురామ్ గారిని ఆయన ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేశారు. తారా, గీత, అనన్య, ప్రియ, లావణ్య వెళ్ళి ఇన్వైట్ చేశారు. వంశీ వాళ్ళు క్లాస్ రూమ్లో ఎలా ఉండేవారో చాలా జోవిలుగా ఉన్నట్టు లెక్చర్స్ మీద వాళ్ళ కుళ్ళు జోకులు, ఇంకా ప్లే గ్రౌండ్లో వాళ్ళు ఆడిన ఓడిన మ్యాచెస్ ఇలా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, ప్రిన్సిపల్కి కనపడకుండా కాలేజ్ ఎలా బంక్ కొట్టేవాళ్ళు, లెక్చరర్స్కి గుడ్ మార్నింగ్ చెప్పకుండా ఎలా తప్పించుకునేవాళ్ళు, క్యాంటీన్లో సరదా సరదా పాటలు, డ్యాన్సులు అన్నీ వాళ్ళ కెమెరా వైపు చూడకుండా చాలా న్యాచురల్గా వచ్చేటట్లు సెట్ చేశాడు. వంశీ తారా కూర్చొని అంతా వీడియో ఎడిట్ చేసి ఎక్కడెక్కడ తారా వాయిస్ రావాలో మొత్తం సెట్ చేశాడు. ఆ రోజు రానే వచ్చింది. అబ్బాయిలంతా అమ్మాయిల్ని ఇంప్రెస్ చేయాలని బాగా ట్రిమ్గా రెడీ అయ్యి వచ్చారు. అమ్మాయిలంతా కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చి అబ్బాయిల ముందు అటూ ఇటూ తిరుగుతున్నారు. తార రెడ్ కలర్ శారీ మీద gold drops and matching blouse, simple jewellery and loose హెయిర్తో చాలా అందంగా ఉంది. శ్రీ ముందుగా రావడం వల్ల తారని ఇంట్లో చూడలేదు. ఇప్పుడు తారని అలా చూసి ఏంటి ఇది ఎంత అందంగా ఉంది అని నోరు తెరుచుకొని చూస్తున్నాడు. శ్రీ వెళ్ళి మాట్లాడదాం అని వెళ్ళేటప్పటికి గీత, అనన్య వచ్చి తారని తీసుకుని వెళ్తారు. ఏంటే ఇంత లేటుగా వచ్చావు? అమ్మ నాన్న వచ్చేటప్పటికి లేట్ అయింది, వాళ్ళని అత్తయ్య వాళ్ళతో వచ్చేయమని చెప్పి వచ్చేటప్పటికి లేట్ అయింది అన్నది తార. ఏంటి మీ ఆయన నీకు పడిపోయినట్టున్నాడే, చూడు ఎలా చూస్తున్నాడో, వెళ్ళి రాకూడదు ఒకసారి, ఏమైనా ఇస్తాడేమో అన్నది అనన్య. ఏంటి తిక్క తిక్కగా ఉందా, నోరు మూసుకొని పదా అన్నది తార. ఏంటి ముగ్గురు ఫ్రెండ్స్ ఒకే కలర్ శారీలో వచ్చారు యూనిఫామ్ లాగా అన్నది ప్రియ. యూనిఫామ్ లాగా ఉండాలనే వచ్చాం అన్నది తార. ఇంకా తన వల్ల కాక నేరుగా వచ్చి తార అంతా రెడీనా, మీ ప్రోగ్రాం ఇంకా టైం ఉంది, ఒకసారి వంశీ దగ్గరికి వెళ్ళి అంతా ఓకేనా కాదా అని చూడు. హా ఒక్క నిమిషం, నాకు కూడా పని ఉంది, అటువైపు పదా వెళ్దాం. కొంచెం దూరం వెళ్ళాక తార చేయి పట్టుకుని ఏంటి ఇలా రెడీ అయ్యావు అని అడిగాడు. ఏం బాగోలేదా, ఏమైనా యాడ్గా ఉందా? యాడ్గా లేదు, చాలా హాట్గా ఉన్నావు, ఎవరిని ఇంప్రెస్ చేయాలని అన్నాడు శ్రీ. మీకేమైనా లూజా? ప్రోగ్రామ్కి ఇలా కాకపోతే ఇంకెలా రెడీ అవుతారు? పోయి మీ ప్రియని చూడండి, హాట్గా కాదు సెక్సీగా ఉంది, అక్కడికి వెళ్ళి అడగండి. 10 మందిలోకి వచ్చేటప్పుడు అలా రాకూడదన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు దానికి. శ్రీ తన గురించి నీకెందుకు అంటాడు. మరి నా గురించి మీకెందుకు? నాకు ఎక్కడ ఎలా ఉండాలో ఎలా బిహేవ్ చేయాలో నాకు బాగా తెలుసు, ఇది చెప్పడానికి పిలిచావా అంటుంది తార. నీ గురించి నాకెందుకు అనేది నీకు తెలీదా అన్నాడు శ్రీ. తెలీదు, చూడు ఇక్కడ గొడవ పడడానికి ఇది మన ఇల్లు కాదు, సో ఇంటికి వెళ్ళాక తీరిగ్గా గొడవ పడదాం, ఇప్పటికీ నన్ను వెళ్ళనివ్వండి అని గీత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది తార.
శ్రీ ఇంకేమీ అనలేక సైలెంట్గా అక్కడి నుండి డయాస్ దగ్గరికి వెళ్ళాడు. తర్వాత గెస్ట్ వస్తుంటే వాళ్ళని రిసీవ్ చేసుకోవడంలో బిజీ అయ్యాడు. తార, సుధా, మూర్తి గారు, వసు, జానకమ్మ గారు రాగానే వెళ్ళి వాళ్ళని ముందు వరుసలో కూర్చోబెట్టింది. శ్రీ కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చాడు. ప్రోగ్రాం విఘ్నేశ్వర స్తోత్రంతో స్టార్ట్ అయింది. తర్వాత గెస్ట్తో జ్యోతి ప్రజ్వలన చేయించింది. గెస్ట్ స్పీచెస్ మొదలుపెట్టారు. స్పీచెస్ అవ్వగానే కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి. తారా రెడీ అవ్వడానికి వెళ్ళింది. గీత, అనన్య ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు. కొంతసేపటికి తారా వాళ్ళని అనౌన్స్ చేశారు. తారా, గీత, అనన్య స్టేజ్ మీదకి వచ్చారు. నిముడ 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 అనే పాటకి సూపర్గా పర్ఫార్మెన్స్ చేశారు. డ్యాన్స్ చేస్తున్న జానకమ్మ గారు, మన తారైనా ఇంత బాగా చేస్తుంది? అవునత్తయ్య, నేను కూడా అనుకోలేదు ఇంత బాగా చేస్తుందని. చాలా చాలా బాగా చేశారు ముగ్గురు అన్నది వసుంధర. తారా చిన్నప్పుడు డ్యాన్స్ నేర్చుకుంది. దాని ఇంట్రెస్ట్ చూసి వాళ్ళ నాన్న డ్యాన్స్ నేర్పించారు. చాలా త్వరగా నేర్చుకునేది. ఎంత కష్టమైన స్టెప్ అయినా కూడా డ్యాన్స్ మాస్టర్ కూడా ఆశ్చర్యపోయేవాడు అన్నది సుధా. వసుంధర, చాలా ఈజీగా చేస్తుంది వదిన, ఏమైనా మా కోడలు ఆల్రౌండర్ అన్నది. తారా డ్యాన్స్ అయిపోయిన తర్వాత వసు వాళ్ళ దగ్గర వచ్చి కూర్చుంది. చాలా బాగా చేసావు తారా అంది వసుంధర. అవును తారా, చాలా బాగా చేశారు. ఇంత బాగా చేస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు జానకమ్మ గారు. ఇప్పుడు శ్రీ ప్రియాని స్టేజ్ మీదకి రమ్మని అనౌన్స్ చేశారు. మంచి డ్యూయట్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా క్లోజ్గా బాగా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. ఇదేంటి వాడు ఆ అమ్మాయితో అలా డ్యాన్స్ చేస్తున్నాడు, ఇదేం విడ్డూరం అన్నది జానకమ్మ. ఈ రోజుల్లో ఇవి కామన్ అమ్మమ్మ అన్నారు తారా. మరి నువ్వు అలా డ్యాన్స్ చేస్తే వాడు ఊరుకుంటాడా? లేదు కదా. నాకే అలా డ్యాన్స్ చేయడం ఇష్టం లేదమ్మమ్మ అన్నది తారా. అవన్నీ మనం పట్టించుకోకూడదు అత్తయ్య, మీరేమంటారు వదిన అన్నది వసుంధర. అంతే వదిన అమ్మ, ఇలాంటివన్నీ మనం చూసి చూడనట్లు వదిలేయాలి, మరి మనం పట్టి పట్టి చూడకూడదు అని జానకమ్మ గారితో అంది సుధా. జానకమ్మ గారు, ఏంటో ఈ కాలం పిల్లలు మాట్లాడుతూ ఉండగా లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. ఏమైందా అని చూస్తుంటే ప్రొజెక్టర్లో లవ్ బుల్ మూమెంట్స్ అని టైటిల్ పడింది. వంశీ షూట్ చేసిన వీడియో చాలా నేచురల్గా వచ్చింది. ఒక్కసారి అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయింది. అందరూ మెస్మరైజింగ్గా చూస్తున్నారు. మాటలేమీ లేకుండా ఓన్లీ విజువల్స్తో స్లో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటట్టు చాలా బాగా చేశాడు. అక్కడక్కడ తారా వాయిస్, కాలేజ్ మనకి మన ఏమి నేర్పింది, స్నేహం అంటే ఏమిటి చాలా అద్భుతంగా చెప్పింది. వీడియో అయిపోగానే లైట్స్ ఆన్ అయ్యాయి. ఇంకా అందరూ షాక్లో ఉన్నారు. తార కూడా అంత అద్భుతంగా వస్తుందని అనుకోలేదు. అందరూ ఒక్కసారిగా స్టాండింగ్ అవేషన్ ఇచ్చారు. కాలేజ్ డీన్ స్టేజ్ మీదకి వచ్చి వీడియో చాలా బాగా చేశారని, అందుకు వంశీని అప్రిషియేట్ చేస్తూ మొమెంటో ఇవ్వాలని వంశీని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశాడు.
మీ అందరి అభిమానానికి చాలా చాలా thanks. కానీ ఇది నా ఒక్కడిది కాదు, నాకు హెల్ప్ చేసిన ప్రతి ఫ్రెండ్కి, ముఖ్యంగా శ్రీకి కూడా thank you my dear friends. మీకు ఇంకొకరిని పరిచయం చేయాలి, నా సిస్టర్ తార. అసలు ఈ ఐడియానే తారది. తను నన్ను వీడియో తీయమని ఎంకరేజ్ చేయకపోయి ఉంటే ఈరోజు నేను మీ ముందు ఇలా ఉండేవాడినే కాదు. సో ఈ మొమెంటోని తారతో కలిసి తీసుకోవాలనుకుంటున్నాను. తార స్టేజ్ మీదకి రాగానే డీన్ ఇద్దరికి చెరొక మొమెంటో ఇచ్చి అప్రిషియేట్ చేశారు. తారా మొమెంటోను వసుకి ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెల్తుంటే రీఫ్రెష్మెంట్ వాళ్ళు వచ్చి జ్యూస్ సర్వ్ చేశారు. తారా జ్యూస్ తాగి వెళ్ళింది. గీత, అనన్య వసు దగ్గరికి వచ్చి ఆంటీ తార ఎక్కడా అని అడిగారు. వాష్రూమ్కి వెళ్ళిందమ్మా, వెళ్ళి కూడా చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదు. అవునా ఆంటీ, నేను వెళ్ళి చూస్తాను అని వాష్రూమ్కి వైపు వెళ్ళింది గీత. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.